హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel S T వంటకాలు. ఈరోజైతే మీకు చేపల పులుసు అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత మా పిల్లలు చేపలు తింటామని అడిగారనమాట. అయితే మా హస్బెండ్ అయితే ఉదయాన్నే లేచి బీచ్కి అయితే వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చారండి. కట్ట చేపల ముక్కలు కట్ చేయించేసి తీసుకొచ్చేసారనమాట. అయితే ఈ రెసిపీ అయితే ఈజీగా ఎలా చేసుకోవచ్చో మీ అందరికీ చూపించేస్తాను, వచ్చేసేయండి. అయితే ముందుగా ముక్కలన్నీ కూడా శుభ్రంగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసేసి మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ముక్కలన్నీ కారము, పసుపు, సాల్టు వేసేసి మంచిగా ముక్కలన్నీ పట్టేటట్టుగా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక దాగ పెట్టుకుని రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసేసి దోరగా వేపుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారి పెట్టేసుకుని మెత్తగా పొడి పట్టేసుకోవాలి. పొడి పట్టుకున్న తర్వాత దాంట్లోనే కొన్ని వెల్లుల్లిగుళ్ళు కూడా వేసుకుని మెత్తగా పట్టేసుకోవాలి. పట్టుకుని పౌడర్ అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఉల్లిపాయ, టమాటా వేసేసి మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలన్నమాట. పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెండకాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుని అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దాగ పెట్టేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసేసి ఆయిల్ వేసుకుని మంచిగా వేపేసుకోవాలి. వేగిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కొంతసేపు వేపేయాలి. వేగిన తర్వాత బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసి ఇంకొంతసేపు వేపుకోవాలన్నమాట. అవన్నీ కూడా మంచిగా మగ్గాయి అనుకోండి పులుసులో బాగుంటాయి అన్నమాట, మంచిగా ఉడికిపోతాయి త్వరగా. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుని చక్కగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకి పులుసు మరిగేటప్పుడు గరిటె పెట్టి తిప్పామనుకోండి ముక్కలన్నీ ఇడిపోతాయి అన్నమాట. చక్కగా ఇలా పచ్చిగా ఉండేటప్పుడే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకుని తర్వాత చింతపండు గుజ్జు పోసేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పొడి ఉంది కదా, ఆ పొడి కూడా పులుసు మరిగేటప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొత్తిమీర వేసుకుని దించుకొని తీసుకొని తినేయడమండి. అద్భుతంగా ఉంటుందన్నమాట చేపల పులుసు. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ కూడా అయిపోతుంది అనమాట. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.